Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి నంద్యాల జిల్లాలోని బేతంచెర్ల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి అయితే ప్రకటన రిలీజ్ చేశారండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే so please subscribe friends. Okay, late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే కనుక బేతంచెర్ల ప్రభు ప్రభుత్వ పాలిటెక్నిక్లో ఖాళీగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ పోస్టులు అనేవి నేరుగా భర్తీ చేయుటకు నిబంధనల ప్రకారం నంద్యాల జిల్లా స్థానికత, సో నంద్యాల జిల్లా ఉండాలండి. ఇక్కడ మనకి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల లోపల, సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల లోపల ఈ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించవలసిందిగా కోరుచున్నాము. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేస్తే కనుక, సో ఇక్కడ పోస్ట్ వచ్చేసి grade two lab attender five పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. సో ఇక్కడ క్వాలిఫికేషన్ చూస్తే కనుక ఏడవ తరగతి పాస్ లేదా టెన్త్ క్లాస్ అనమాట, తత్సమాన పరీక్ష పాస్, సైకిల్ రైడింగ్ అయితే వచ్చి ఉండాలండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఆఫీస్ సబార్డినేట్, సో మూడు పోస్టులు అయితే ఉన్నాయండి. సో సెవెంత్ పాస్ లేదా tenth pass all and cycle riding, so cycle తొక్కేది వచ్చి ఉండాలన్నమాట. గ్రేడ్ త్రీ వాచ్మెన్, సో ఐదవ తరగతి పాస్, సైకిల్ రైడింగ్ వచ్చి ఉండాలి అండ్ వాచ్మెన్ అనుభవం కలిగి ఉండాలి. So grade eight venture, so ఇక్కడ ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందండి. సో తెలుగు ఇంగ్లీష్ చదవడం వచ్చి ఉండాలి. So grade eight sweeper, so ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందండి. తెలుగు ఇంగ్లీష్ చదవడం వచ్చి ఉండాలి. ఇంకా చూసుకుంటే ఇక్కడ టెక్నికల్ ఎలక్ట్రీషియన్ ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందండి. సో ఐటీఐ ఎలక్ట్రీషియన్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలన్నమాట. సో ఇక్కడ చూస్తే కనుక ఏజ్ ఇచ్చాడండి, వయోపరిమితి దరఖాస్తుదారులు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది సంవత్సరం నుండి నలభై సంవత్సరం లోపు వయసు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు అండ్ విభిన్న ప్రతిభావంతులకు పది సంవత్సరాలు గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే కనుక ఆయా అభ్యర్థుల బయోడేటా దరఖాస్తుతో పాటు సో మీ యొక్క బయోడేటా అండ్ సర్టిఫికేట్ జిరాక్స్ పత్రంలో గెజిటెడ్ అధికారుల చేత సో అటెస్టెడ్ చేయించుకోవాలండి. సో మీ యొక్క సర్టిఫికేట్స్ జిరాక్స్ పైన గెజిటెడ్ అటెస్ట్ గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టెడ్ చేయించుకొని రెండు సెట్లు అండి. సొంత చిరునామా గల కవర్ను కవర్లను దరఖాస్తులను జత చేసి ఈ కింద కార్యాలయంకు తేదీ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటలలోపు ప్రిన్సిపల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ శేషారెడ్డి హై స్కూల్ ఆవరణము బేతంచెర్ల. సో ఈ అడ్రస్ అనమాట. మీరు పోస్ట్ ద్వారా కానీ లేదంటే కనుక డైరెక్ట్ కాలేజ్లో అయినా మీరు ఇచ్చి రావచ్చు అనమాట. సో ఇక్కడ ఇచ్చారు కదా, ప్రభుత్వ పాలిటెక్నిక్ శేషారెడ్డి హై స్కూల్ ఆవరణము బేతంచెర్ల. సో ఆ అడ్రస్ అయినా లేదంటే మీరు అక్కడ మాన్యువల్గా వెళ్ళి అక్కడైనా ఇచ్చి రావచ్చు అనమాట. సో గడువు తేదీ తర్వాత ఈ కార్యాలయంలో చేరిన దరఖాస్తులను తిరస్కరించబడును. నెక్స్ట్ చూస్తే కనుక ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగములకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఆయా ఉద్యోగములకు విధిగా దరఖాస్తు చేసుకోవాలని, సో సపరేట్ సపరేట్ చేసుకోవాలని మెన్షన్ చేస్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక. సో ఇదన్నమాట update. Okay friends, thank you, thanks for watching. Please subscribe my channel.